Hello my viewers, నేను మీ Ashok Goud, Ashoka technical Masti Telugu channel. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఎల్ఈడి బల్బులో లో లో బ్రైట్నెస్ అంటే బ్రైట్నెస్ లేకుండా డిమ్గా వెలిగితే ఏం ప్రాబ్లం ఉంటే వెలుగుతుంది అనే దాని గురించి నేను వీడియో చేస్తున్నా. ఇప్పుడు ఈ ఫిల్టర్ లీకేజ్ ఉండి ఉంటే కూడా వీక్గా వస్తుంది, బ్లింక్ అవుతుంటుంది. ఫిల్టర్ తీసేసి కొత్త ఫిల్టర్ వేస్తే వస్తుంది. బ్లింక్ అయ్యే దానికైతే లో వోల్టేజ్ వచ్చే దానికి ఇగో ఇప్పుడు ఈ రెండు పిన్నులకు A C two twenty voltage power supply అనేది మన లైన్లోకి వెళ్ళి వస్తుంది. ఇక్కడ డీసీగా మారి ఏసీ ఇక్కడ ఉంటుంది, ఆ పక్క డీసీకి ఇక్కడ మారి ఈ ప్లస్ మైనస్ డీసీ వోల్టేజ్ బయటికి వస్తుంది ఏసీ తోటి. ఈ రెడ్ వైర్కి వచ్చింది కదా, డైరెక్ట్ ఒక ట్రాక్ వస్తుంది, ఆ ట్రాక్ ఎంబడి అది ఇక్కడ వస్తుంది. ఇక్కడ న్యూట్రల్ ఏం చేస్తుంది, డ్రైవర్ ఐసీ నుంచి కొన్ని రిజిస్టర్ల ద్వారా ఫిల్టర్ ద్వారా అది ఇది చేసుకొని వోల్టేజ్ ఎక్కువయ్యి ప్రకాశవంతంగా వాటేజీని పెంచుకొని అది ప్యానల్కి వస్తుంది అన్నట్లు. ఈ ఎర్ర వైరు నల్ల వైరు ఏదైతుందో ఈ రెండు వైర్లు ప్యానల్కు పోయే వైర్లు అన్నట్లు. ప్యానల్ అంటే ఎల్ఈడి బల్బులు ఉంటాయి, ఆ బల్బులు నైన్ వోల్ట్కు నైన్, సెవెన్ వోల్ట్కు సెవెన్ అట్లుంటాయి. ఇప్పుడు ఆ ట్రాన్స్ఫార్మర్ లేకుంటే, ఆ ట్రాన్స్ఫార్మర్ డిస్కనెక్ట్ అయితే ఏమేమి ప్రాబ్లం వస్తుంది అనేది ఈ వీడియో యొక్క ఉద్దేశం. అయితే ఈ వీడియో చూస్తే మీకు అరే ఈ ట్రాన్స్ఫార్మరు సరిగా లేనందుకు ఇట్లా అవుతుంది అనేది మీకు క్లియర్ కట్గా తెలిసిపోతుంది అన్నట్టు. ఇప్పుడు నేను two twenty voltage direct line నుంచి ఇచ్చిన, ఫేజ్ న్యూట్రల్ ఇచ్చిన ఇచ్చినాక ఇప్పుడు మీకు వోల్టేజ్ చూస్తే చూడు రెండు వందలు రెండు వందల చిల్లర ఏసీ వోల్టేజ్ మన బోర్డులోకి వస్తుంది, అంటే బల్బులోకి వస్తుంది అని లెక్క. ఆ తర్వాత డీసీగా మారి ఫిల్టర్ ద్వారా ఎంత వస్తుంది అంటే ఈ ట్రాన్స్ఫార్మర్ గుండా వస్తే ఎంత వస్తుంది, ట్రాన్స్ఫార్మర్ లేకుంటే మనకు ఎంత వస్తుంది, లైట్ ఎట్లా వెలుగుతుంది అనేది చూస్తుంది. ఇది A C voltage two twenty voltage అని అనుకుంటాం కదా మనం. ఈడ లో వోల్టేజ్ కొద్దిగా తక్కువ ఉంది ఇట్లా కాబట్టి టూ హండ్రెడ్ టూ టెన్ వరకు వస్తుంది. అదేవిధంగా డీసీ కూడా ఇవతల పక్క అవుట్పుట్ అయినాక కొద్దిగా ఎక్కువ వస్తుంది అన్నట్లు. డైరెక్ట్ కరెంట్ కరెంట్ అంటారు, ఏసీ అంటే ఆల్టర్నేటివ్ కరెంట్ అంటారు. ఇది డైరెక్ట్ కరెంట్ ఎంత అవుతుంది, రెండు వందల నలభై ఆరు రెండు వందల నలభై ఐదు వస్తుంది. ఇప్పుడు దీనికి వెళ్ళి చక్కగా ఈ ఎర్ర వైర్కు ఒకటి డైరెక్ట్ వెళ్ళిపోయింది. రెండవది మాత్రం న్యూట్రల్, ఇది ప్లస్ ఐసీలోకి వెళ్ళి ప్లస్ పోతుంది, రెక్టిఫైడ్ ఐసీ అంటారు దీన్ని. రెక్టిఫైడ్ ఐసీలోకి వెళ్ళి డైరెక్ట్ ప్లస్ అక్కడ వెళ్ళిపోతుంది. మైనస్ ఇక్కడ మిగతా రిజిస్టర్లతో దానితోటి యాంప్లిఫైర్ అయ్యి వాటేజ్ పెంచుకొని ఈ నల్ల వైర్కు వస్తుంది అన్నట్లు. ఇవి తర్వాత ప్యానల్లోకి వెళ్ళిపోతుంది, ఎల్ఈడి ప్యానల్ ఉంటుంది, ఆ ప్యానల్లోకి వెళ్ళిపోతుంది. ఇగో ఇప్పుడు ఈడ చూస్తే వోల్టేజ్ ఎంత వస్తుంది, నూట నలభై నూట నలభై చిల్లర వస్తుంది.
ఇగో చూడండి, ఇక్కడ ఈ దీని మీదకి వెళ్ళి ఫిల్టర్ మీద చూస్తే ఫిల్టర్ ఇన్పుట్లో ఫిల్టర్ అవుట్పుట్లో చూస్తే నూట ఇరవై ఒకటి నుంచి నూట ముప్పై అట్లా వస్తుంది. అయితే ఇప్పుడు దీనికి నేను ప్యానల్ కనెక్ట్ చేస్తా. కనెక్ట్ చేసినాక అది ప్రకాశవంతంగా వెలుగుతుంది. తర్వాత ట్రాన్స్ఫార్మర్ను తీసేస్తా, అప్పుడు ఎంత వస్తుందో మీరు చూడండి. ఇప్పుడు ఈ కరెంట్ షాక్ కొట్టకుండా దాని కనెక్షన్ కట్ చేసుకొని మనం దీన్ని కూడా డిస్క్ డిశ్చార్జ్ చేసుకున్నాం. డిశ్చార్జ్ అంటే పిన్ డైరెక్ట్ పెడితే షార్ట్ చేస్తే ఇది అవుతుంది. ప్లస్కు ప్లస్, మైనస్కు మైనస్, ఎంసీబీ ఎంసీ ప్యానల్కు దీన్ని పెట్టుకున్నాక మళ్ళా వైర్లతోటి కరెంటు దీని లోపలికి పంపించాలి. పంపించి ఇప్పుడు బోర్డు మీద ఎంత మంచిగా వెలుగుతుంది చూడు, ఫుల్ కాంతితోటి వెలుగుతుంది. అంటే ట్రాన్స్ఫార్మర్ గుండా వస్తే ట్రాన్స్ఫార్మర్ను తీసేస్తాం మనం, అప్పుడు మీకు తెలుస్తుంది అది ఎంత డిమ్ వస్తుంది అనేది. ఇప్పుడు ఎంత వోల్టేజ్ వస్తుంది చూడండి. ఈ ప్యానల్ మీద పెడితే డెబ్భై నాలుగు డెబ్భై మూడు అంటే లోడ్ మీద ప్యానల్ వేసి అన్ని బల్బులు వెలుగుతుంటే మనకు డెబ్బై నాలుగు ఎనభై అట్లా లోడ్ మీద వస్తుంది అన్నట్లు. అదే ఇప్పుడు మనము ఆ ట్రాన్స్ఫార్మర్ తీసేసినాక ఆ వోల్టేజ్ ఎంత వస్తుంది ఇప్పుడు చూపిస్తుంది. ఈ ట్రాన్స్ఫార్మర్ రెండే పిన్నులు ఉంటాయి, కొన్నిటికేమో మూడు పిన్నులు ఉంటాయి. ఈ బల్బు ప్యానల్కి ఏమి ఇచ్చిండు దీనికి బోర్డు కంటే రెండు పిన్నులు ఇచ్చిండు. ఈ రెండింటిని డిస్కనెక్ట్ చేసి నేను డిశ్చా డిసాల్డర్ చేసి తీసేస్తా. తీసి బయటికి తీసుకొని మీకు చూపిస్తాను చూడండి వోల్టేజ్ ఎంత వస్తుంది. అలాగే ఈ యొక్క ఇగో ఇది చేతిలో పట్టినా కదా, ఇది ట్రాన్స్ఫార్మర్ అనొచ్చు, కాయలు కూడా అనొచ్చు, ఇండక్టర్ కాయలు లాగా పనిచేస్తుంది ఇది. ఇప్పుడు దీన్ని అలగ్ చేసేసిన చేసేసి ఇప్పుడు పిన్నులు ఏమున్నాయి, ఎంటీ ఉన్నాయి కదా, దీనికి ఒక వైర్ ముక్క తీసుకొని డైరెక్ట్ ఇచ్చేస్తాయి. ఇగో ఈ వైర్ ముక్క తీసుకొని దీనికి వెళ్ళి దీనికి ఇది న్యూట్రల్ది, మళ్ళీ దీనికి వెళ్ళి ఇప్పుడు ఐసీలోకి వెళ్ళి ఇది అయ్యి అది బ్లాక్ వైర్కి వస్తుంది అన్నట్లు, డైరెక్ట్ దానికి వెళ్ళి రాకుండా. ఇప్పుడు ఇక్కడ వచ్చింది కదా, ఇప్పుడు నేను మళ్ళీ కరెంట్ కట్టి మీకు వెలిగి చూపిస్తాను చూడండి. లైట్లు బ్రైట్నెస్గా వెలగవు, డిమ్గా వస్తాయి. అంటే ఈ ఎలక్ట్రానిక్ గురించి తెలిసిన వాళ్ళ గురించే ఈ వీడియో, కానీ ఉత్తగా చూస్తే మాకు అర్థమవుతలేదు నెత్తిపోతుంది అనుకునేటోళ్ళకి అదిగో ఇది బ్రైట్నెస్ డిమ్గా వస్తుంది. బల్బు పెట్టినప్పుడు ఖాళీ ఇల్లంతా వెలుతురు రాకుండా ఖాళీ బల్బు పడి పడనట్టుంటే అప్పుడు అనుకునాలే ఈ ట్రాన్స్ఫార్మరు మ్యాక్సిమం పోయింది అని చెప్పి. ఇగో ఇక్కడ వోల్టేజ్ చూడండి ఇప్పుడు ఎంత వస్తుంది లోడ్ మీద. అప్పుడు డెబ్బై మూడు డెబ్బై నాలుగు వచ్చింది కదా, ఇప్పుడు అరవై యాభై ఐదు యాభై ఎనిమిది అరవై లోడ్ మీద అంతే వస్తుంది అన్నట్లు. అంటే ఈ ట్రాన్స్ఫార్మరు వోల్టేజీను వాటేజీని రెండింటిని పెంచి పంపుతుంది కాబట్టి అది ఎక్కువ వెళ్తుంది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మనం ట్రాన్స్ఫార్మర్ పెట్టుకొని వోల్టేజ్ చెక్ చేసి చూద్దాం చూడండి మళ్ళీ ఎంత వస్తుంది అనేది. ఇప్పుడు ఇది డైరెక్ట్ చేసినాం కదా, ఇదే స్థలంలో మళ్ళీ మనం ట్రాన్స్ఫార్మర్ని మళ్ళీ యథావిధిగా కూర్చుని పెట్టి మీకు మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది డైరెక్ట్ చేస్తే అంటే ట్రాన్స్ఫార్మర్ లేకుంటే మనం సప్లై డైరెక్ట్ తీసుకుంటే ఆ విధంగా వస్తుంది అన్నట్లు.
ఇప్పుడు ఇది తీసేసాయి, మళ్ళీ సేమ్ దానిలాగా ఇచ్చేస్తే అప్పుడు ఈ దీంట్లో వచ్చే కాంపోనెంట్లు వచ్చి ఒక నల్ల కలర్ ఉంది, అది డ్రమ్ కాయలు అంటారు, రెండు పిఎఫ్.